తెలంగాణ ప్రజలకు నమస్కారం. మనము ఈ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని మార్చి ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ అధికారం తెచ్చుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే సహజ వనరులను కొల్లగొడుతుండ్రు, నీళ్లు నిధులు నియామకాలు మొత్తం నాకేసిండ్రు. కాబట్టి ఇది ప్రజల వరకు వెళ్ళి అందులో దాదాపు నేను నూట డెబ్బై తొమ్మిది కేసులు వేయడం, నిరంతరం ధర్నాలు రాస్తారోకోలు చేసి ప్రజలు తీసుకువెళ్ళడం జరిగింది. అందులో భాగంగా చాలామంది ఎమ్మెల్యేలు ఓడిపోవడం జరిగింది. మరి అందులో తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గ్యాదల కిషోర్ అప్పుడు ఉన్నప్పటి పరిస్థితులలో, అంటే దాని మీద నేను ఎప్పుడు తుంగతుర్తి వరకు నేను వెళ్ళలేదు, రాష్ట్ర వ్యాప్తంగా చేసిన. కానీ అక్కడ నాకు ప్రధానంగా అందరికీ తెలిసిన అంశం ఏంటంటే గ్యాదల కిషోర్ పెద్ద ఎత్తున ఇక్కడ అక్రమ మైనింగ్కు పాల్పడుతుండు, ఇలా భయంకరంగా సంపాదన అక్రమ సంపాదన చేసిండు అనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కానీ ఇవాళ ఇప్పటిదాకా నాకు వచ్చిన కొన్ని వీడియోలు, అక్కడ ఒక సర్పంచ్ ఆంజనేయులు అనే సర్పంచ్ ఆడ వీడియో తీసి వీడియో మాట్లాడి అక్కడ జరుగుతున్న ఇసుక స్కామ్ మొత్తం దృశ్యపూర్వకంగా నా దగ్గరికి తీసుకొని వచ్చి నాకు వీడియో పంపిండు. ఇప్పుడు ఒకసారి సర్పంచ్ని పంపుదాం. నేను ఇప్పుడు వీటి మీద కాంగ్రెస్ పార్టీకి సస్పెండ్ అయిన తర్వాత తెలంగాణ వనరుల రక్షణ సేన అనేది ప్రారంభించిన, యాక్చువల్గా సమితి అని ఉంది, సేన అని పెట్టిన. అయితే దీని మీద నిరంతర పోరాటం చేయాలి, అనేక మంది కలుపుకోవాలని సేన స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఈ ఇది సహజ ఈ ఇసుకను దోపిడీ చేస్తున్నారంటే అక్కడ స్థానికులు ఎవరెవరు ఎవరు దీని పాత్ర ఎవరు ఉన్నారో అక్కడ స్థానిక సర్పంచ్ ఆంజనేయులు గారికి ఫోన్ చేద్దాము. ఆ ఊరి పేరు కూడా ఆయనే చెప్తాడు. వచ్చి వీడియోలు వచ్చినాయి నాకు, ఇప్పుడు ఆయన క్షుణ్ణంగా చెప్తాడు. ఒక్క నిమిషం.
అన్నగారు నమస్తేనే.
అన్న నమస్తే అన్న. ఆంజనేయులు గారా?
అవునన్నా.
అన్న నమస్తే, నేను బక్క చేస్తున్నానా?
అన్న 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 గుర్తుపడతాం, మన ఇద్దరం గుర్తుపట్టుకునే స్థాయిలో ఉంటాం.
తె- అన్న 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 తెలంగాణ వనరుల రక్షణ సేన అని పెట్టిన ఇప్పుడు.
అన్న, అన్న,
అయితే నా పని ఏంటంటే తెలంగాణ వనరులను కాపాడడానికి మేము ఇప్పుడు ఉద్యమం చేస్తున్నాము.
అన్న.
ఇందాక నేను ఇది ఒక వీడియో వచ్చింది నాకు, అందులో లారీలు ఉన్నాయి చాలా, ఏది అక్కడ కొంతమంది ఇసుక జరుగుతున్నట్టు, ఇసుక ర్యాంపులు నింపుతున్నట్టు అన్ని చూసిన నేను.
అన్న. అన్న, అన్న.
చూసి నీ నంబరు కొంచెం కష్టపడి నీ నంబర్ తీసుకొని నీకు ఫోన్ చేస్తున్నా.
అన్న, అన్న.
అన్న అక్కడ జరుగుతుంది ఏంది, నీ వీడియో అయినా కానీ మీ ఆ ఊరు ఏ నియోజకవర్గం ఎవరు ఏంటిది?
అన్న, అది తుంగతుర్తి నియోజకవర్గంలో ఆ, అది జాజిరెడ్డిగూడెం వంగమర్తి మధ్యన వాగులో వంగమర్తి మీద పర్మిషన్ వచ్చిందంట, శాలిగౌరారం మండలం మీద.
అన్న.
అన్న. అది వందలాది లారీలు నడుస్తున్నాయి. వాళ్ళకి నడవబట్టి కూడా టూ డేస్ అయితే టూ త్రీ డేస్ అన్నారు. ఈ రోజు ఫుల్ పీస్ గా వందల లారీలు ఉన్నాయి లోపట.
అన్నా.
మేము పోయిన ఒక పది నిమిషాలలో దాదాపు ఒక ఇరవై ముప్పై నలభై లారీలు బయటికి వెళ్ళిపోయినాయి, నింపుతూనే ఉన్నారు చాలా పెద్ద ఎత్తున.
అన్నా.
మా డిమాండ్ ఏంటంటే ఏటెమ్మటి పరిసర ప్రాంతంలో గతంలో కూడా టిఆర్ఎస్ ప్రభుత్వంలో నడుస్తున్నప్పుడు మేము అడ్డుకున్నాం, జైలుకు పోయినాం, ఆపలేకపోయినాం. తర్వాత మా దగ్గర కూడా ఊర్లలో నడిపించారు.
ఆహా, జైలుకు పోయినావా నువ్వు?
ఆ జైలుకు కూడా పోయినాం, సూర్యాపేట జైలు గతంలో ఆపితే పేరవేణుగూడెం పేరు మీద తెచ్చుకుంటే. ఆ తర్వాత మళ్ళీ నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మా ఊరు ఊరు వస్తే మా ఊరు మాట్లాడి మా ఊరు ఏకగ్రీవంగా తీర్మానం చేసుకుని నడిపించినాం. అప్పుడు ఊరందరం కూర్చొని కూడా ఊరికి ఇస్తా అంటే.
అన్నా.
తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఏంటంటే మనం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం, సో వారికి పార్టీ టికెట్ ఇచ్చింది, మనం కూడా పది లక్షల మెటీరియల్ మొత్తం కూడా కావాల్సిందంతా ఇప్పించాను నేను.
అన్నా. ఆహా అన్నా, నువ్వు కాంగ్రెస్ పార్టీనా అన్నా?
నేను కాంగ్రెస్ పార్టీనే ప్రజెంట్ మన సర్పంచ్ని కూడా.
ఆహా, ఓకే ఓకే.
నేను తెలంగాణ నన్ను గుర్తుపడతాను. నేను auto union, Telangana auto union మనం ఫస్ట్ ఆటో యూనియన్ పెట్టింది హైదరాబాద్ నేనే, తెలంగాణ మనం ట్రేడ్ యూనియన్ మొదటి నుంచి కూడా ఉద్యమంలో ఉన్నాం, హైదరాబాద్ బ్యాక్గ్రౌండ్ లో పనిచేశాం.
ఆహా, ఓకే. అన్నా. అన్నా.
అయితే ఇప్పుడు ఎమ్మెల్యే ఏంటంటే దోసెడు నీళ్లు దోసెడు ఉసుక కింద ఆయనకు నీళ్లు కనపడ్డాయి అన్నాడు. మరి ఎలక్షన్స్ ముందు ప్రచారంలో నేను గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే నరరూప రాక్షసుడు ఉసుక దొంగ అని అన్నాం మనం కిషోర్ గారిని, మన ఏజెండా అది. మరి ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు అయిపోయిన తర్వాత కూడా విజయోత్సవ సభల మీద కూడా ప్రతి దగ్గర ఉసుక నేను పోనీను, నా ప్రాణం పోయినా పోనీను రఘు ముందు కూర్చొని కూడా మాట్లాడాడు.
అవును.
మరి ఇవాళ ఈ ప్రజలకు ప్రాణం ఇస్తాడా ఉసుకని ఆపుతాడా అనేది నా వాయిస్.
ఇప్పుడు పర్మిషన్ ఎవరిచ్చింది నాకు ఇసుక దోపిడీ చేయనీకి?
ఇప్పుడు ఎవరిచ్చారు పర్మిషన్ అంటే ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే గారు ఎవరిచ్చినా లోకల్ ఎమ్మెల్యే కాదని తీసుకోకూడదు కదన్నా. ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యే నిజంగా జెన్యున్గా ఆపాలి అనుకుంటే ఉసుకలారులు కట్టం అనుకోవాలి కదన్నా, మేమంతా సపోర్ట్ చేస్తాం కదన్నా.
అవును.
ఒక సర్పంచ్ స్థాయిలో ఉన్న నేనే పోయి చూసి ఆపపోవడానికి కూడా నా శక్తి సరిపోదని వెనకకు వచ్చిన. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వస్తుంటే మాలాంటి వేల మంది పోతేందుకు రెడీగా ఉన్నాం కదన్నా ఆపుతేందుకు.
అవును.
ఇప్పుడు అదే వాయిస్ మీద గెలిచింది కదా.
అవును.
ఎలక్షన్ల ముందంటే అవసరం ఉంది, వందకు పది సార్లు మాట అయిపోయినాక వందకు పది సార్లు మాట్లాడిండు. నేను దాన్ని నడపనీయను, నా ప్రాణం ఉన్నదే బువ్వ మీద ఒట్టని ఛాయస్తున్నా రఘు, ఈ బువ్వ మీద ఒట్టన్నాడు. రఘు వీడియోలో కిఫిన్ సాక్ష్యం మనకి.
ఓకే.
అందుకోసం మే మనం సాయశక్తుల మరి సామీలు గారు సరే మనం అవతల యువతల మన స్థాయిని మించి మాట్లాడే స్థాయి మాది కాదు. అవతల అవతల పర్మిషన్ ఉన్నా పర్మిషన్ లోకల్ శాసన సభ్యుల్ని, స్థానిక శాసన సభ్యుల్ని కాదని మాత్రం ఎవరు చేయలేరు. చేస్తే ఆయన ప్రజల మనిషి అయితే పోయి ఆపాలి, ఆయన ప్రజల మనిషి అయితే పోయి ఆపాలి.
అంతే.
ఆపితే ఆయన మేము ఆయన తోడుకోకపోతే అది వేరు. నువ్వు ఆయన ఆయన మా అందరికి చెప్తే మేము అందరం పోవడానికి సిద్ధంగా ఉన్నాం, ఆపడానికి సిద్ధంగా ఉన్నాం. సామీలు గారికి ఈ ప్రాంత ప్రజలు ఆరు నెలలనే ఆయనకు వ్యతిరేకత వచ్చింది. ఆరు నెలలనే ఆయనకు మొత్తం కూడా మా కాంగ్రెస్ కార్యకర్తలకు వచ్చిన పది కోట్ల రూపాయల ఫండ్స్ కూడా కాంట్రాక్ట్లకు ఇచ్చుకుండు. సీనియర్లని గౌరవిస్తలేడు. ఆయన వెనకొచ్చిన నలుగురు చూసుకొని మురిసి ఎదురు ఎదురుతున్నాడు. కాబట్టి మేమందరం కూడా పార్టీకి చెప్పేదంటే ఆయన ఆయన విధానం మాకు నచ్చట్లేదు. ఈ ఉష్కని దోపిని అరికడతానికి గెలిచిండు, అరికట్టాలని మా డిమాండ్.
తప్పకుండా తప్పకుండా. మేము కూడా ఇప్పుడు తెలంగాణ వనరులను రక్షించడానికనే ఇది ఉద్యమం చేపడుతున్నాము. ఆల్రెడీ ఉన్నాము మేము, ప్రభుత్వ మార్పిడి కోసం కూడా ఆ ఆ దిశగానే పనిచేసినాము.
నాకు తెలుసు. నేను ఇంతకుముందు కూడా ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి దగ్గర నేను పిఏ ఉన్నా. నేను సందర్భం వచ్చినప్పుడు మీ వాయిస్ మాట్లాడుతున్నా.
Okay,
మీరు మీటింగ్ పోతుంటే కాలు ఇరిగిన సంగతి తెలుసు. మీరు పార్టీ టిఆర్ఎస్ గవర్నమెంట్ లో పార్టీ ఏకైక వ్యక్తిగా మాట్లాడి మీరు చేసి మీ శ్రమ వెలకట్టలేనిది నాకు తెలుసు.
Thank you thank you.
మీరు పార్టీని కాపాడేరు కాబట్టి మిమ్మల్ని సస్పెండ్ చేయటము ఈ బహుళ ఈ దళిత బహుజన జాతర అంటే మీకు అంత చులకన అని కూడా నేను నాలుగైదు సందర్భాలలో మాట్లాడినా.
అవును,
నేను కూడా లెఫ్ట్ నుంచి వచ్చా.
ఆహా, వెరీ గుడ్ వెరీ గుడ్.
అలా మీ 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 వాయిస్ని నేను చాలా దిక్కుల్లో చెప్పాను.
తప్పకుండా తప్ప అవునా,
జాన్సన్ గారు ఇరవై ముప్పై ఏళ్ళు పార్టీని పట్టుకొని ఉన్నాడు. కష్టకాలాల్లో టిఆర్ఎస్ మీద ఫైట్ చేసి సోషల్ మీడియాలో ప్రతి స్కామ్ పెట్టిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఏదో మాట్లాడితే సీఎం ఇలా చేయటం ధర్మం కాదు, పార్టీని సస్పెండ్ కాదు కూడా మా ఏరియాలో నేను వాయిస్ ఇచ్చాను.
తప్పకుండా తప్పకుండా అన్న, thank you అన్న.
అట్లా అన్నాడు.
అన్న అన్న
మీరంటే నాకు నన్ను చూస్తే మీరు గుర్తుపడతారు జాన్సన్ అన్న.
ఓకే ఓకే, తప్పకుండా మా ప్రయత్నం కూడా మేము ఈ స్కామ్లో నాపనికి ప్రయత్నం చేస్తామన్నా. Thank you అన్న.
ఆపండి, లోకల్ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడండి.
తప్పకుండా తప్పకుండా ఖచ్చితంగా మాట్లాడు.
మీ మా ఊరు మా ఊరు పక్కనే నారగోనంజయ్య గారు ఆపడానికి ప్రయత్నం ఉంది. తమ్ముని కలుపుకొని పనిచేసి మీ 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 మీరు బంద్ చేయాలని కూడా ఆయనే ఉద్యమం చేస్తారు. పా ఆయనతో పాటు కలిసిపోమని చెప్పండి, ప్రజలతో కలిసిపోమని చెప్పండి.
తప్పకుండా తప్పకుండా
నేను ప్రజలను చైతన్యం చేయడానికి సిద్ధంగా ఉన్నా.
తప్పకుండా అన్న, thank you.
వాడు మనం ఇట్లా మాట్లాడితే నువ్వు గతంలో మీ ఊళ్ళో నడిచింది వీళ్ళు అమ్ముకున్నారు, మమ్మల్ని దొంగ చేయడానికి ట్రై చేస్తాడు. అంటే దొంగ దొంగ అన్నది ఇప్పుడు దొంగే దొంగని వేరే దొంగని చేసుకుంటే వాడు తప్పించుకోవడానికి అట్లా తయారైంది ఇప్పుడు మన దగ్గర.
అంతే కదా, తప్పకుండా. ఎందుకంటే వీడియో నువ్వే తీసినావు కాబట్టి అది మీరు చేసేది ఉంటే నువ్వెందుకు నా దృష్టికి తీసుకొస్తావు? నువ్వు చేసేది ఉంటే మా దృష్టికి నువ్వు తీసుకురావు కదా.
అంటే ఆయన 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 దొంగతనం చెప్తున్నా సామీలను చెప్పుకుంటే మాట మీద ఉండడు, అవతల బదనం చేయడానికి ట్రై చేస్తాడు.
అవును అవునవును, తప్పకుండా తప్పకుండా అన్న, thank you
ఓకేనా, ఏం అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయండి అన్న, నేను కూడా మీకు చేస్తాను.
Thank you అన్న, thank you.
రగన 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 నెంబర్ ఉందా మీ దగ్గర? కొంచెం మెసేజ్ చేయగలుగుతారా?
నేను పంపుతా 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 అది కూడా పెడతా.
రగన మెసేజ్ చేయాలన్నా please.
Right right, thank you. ఇది అయితే జరుగుతుంది. ఇది అంటే పర్మిషన్ తీసుకున్నారు, పర్మిషన్ ఇచ్చిందని చెప్తున్నారంట. అంటే పర్మిషన్ ప్రభుత్వం తెలియకుంటే పర్మిషన్లు వస్తున్నాయా? ఇప్పుడు ఈ శాఖ ఎవరి దగ్గర ఉంది? మైనింగ్ శాఖ ఎవరి దగ్గర ఉంది? ముఖ్యమంత్రి గారు చెప్పాలి. మరి మైనింగ్ శాఖ ఎవరి దగ్గర ఉంది? ఎవరు పర్మిషన్లు ఇస్తు ఇస్తుండ్రు ఈ ఇసుక దోపిడీ చేయడానికి? కాబట్టి ఇది ఏమున్నా కానీ ఇది నిజంగా వనరులను సర్వనాశనం చేసే దిశగా ఇదివరకు భరాస ప్రభుత్వం ఏదైతే తీరు అవలంబించిందో అదే ఈ ప్రభుత్వం కూడా అవలంబిస్తున్న దానికి తార్కాణం దృశ్యాలు మీరు మేము ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి దృశ్య రూపకంగా వచ్చినట్టు ఆ స్కామ్ ఏం జరిగింది, ఇప్పుడు అంజన్న మాట్లాడినటువంటి సర్పంచ్ గారి అక్కడ స్వయాన వెళ్ళి వీడియోలు తీసి మనం పంపడం జరిగింది. కాబట్టి చూడండి. అంతేకాకుండా మన బక్క జడ్సన్ అఫీషియల్ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు మరిన్ని స్కామ్లు ఇక్కడే కాదు ఎక్కడ ఏ స్కామ్ జరిగినా మీ దృష్టికి తీసుకొని వస్తా. ఖచ్చితంగా తెలంగాణను కాపాడుకోవాలి, వనరులను కాపాడుకోవాలి, మన సంపదను కాపాడుకోవాలి. జరిగిన అప్పులు చాలు, జరిగిన నష్టం చాలు. ఇప్పుడు వస్తున్న ఈ స్కామ్ వీడియోలు మొత్తం మీరు చూడండి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.
ఇప్పుడే జాజిరెడ్డిగూడెం అరవాపల్లి దగ్గర ఈరోజు ఏడో తారీఖు ఆరో నెల ఉసుకే ర్యాంపులు స్టార్ట్ అయినాయి.
ఆ! ఆ! చెప్పు. హ్మ్.
వందలాది లారీలు వచ్చినాయి. ఏట్లో ఇవాళ పొద్దు నుంచి నడుస్తున్నాయి. ఈ ప్రాంతం ఎమ్మెల్యే గారు ఎలక్షన్ హామీలో దోసెడు ఉసుకే పోతే దోసెడు నీళ్లు పోతాయి అని చెప్పారు వారు. మందుల సామేలు గారు మరి పొద్దు నుంచి నడుస్తుంటే మీరు, నేను తిరుమలగిరి నుంచి వచ్చా, మీరు సొంత ఇంట్లో తిరుమలగిరిలోనే ఆ ఇంట్లో ఉన్నారు, మరి ఇది కనపడతలేదా? తిరుమలగిరి నుంచి లారీలు పోతున్నాయి. నన్ను కనపడేది బట్ ఇది నిలబడుతుంది. ఎమ్మెల్యేకి పంపుతా అని వాట్సాప్కి పంపుతా.
మరే.
కనపడుతుందా? ఇటు పెట్టు, ఇటు ఏడో ఏడో తారీఖు ఆరో నెల ఈరోజు బ్రహ్మాండంగా అరవపల్లి ఉసుక క్వారీ నడుస్తుంది జాజిరెడ్డిగూడెం. మరి ఎమ్మెల్యే గారు ఉసుక పోని అన్నారు, వేలాది లారీలు పోతున్నాయి. మరి ఈ లారీలను ఆపేది ఈ ప్రాంతంలో ఉసుక నడవద్దని ప్రతి మీటింగ్లో చెప్పినావు, గెలిచినాక చెప్పినావు, గెలవ ముందుకు చెప్పినావు కాబట్టి ఎమ్మెల్యే గారు మరి మేము కూడా కాంగ్రెస్లోనే ఉన్నాం. మా కాంగ్రెస్
కార్యకర్తలందరూ కూడా గ్రామాలలో నువ్వు ఉష్కాప్తం అంటేనే విపరీతంగా యాభై రెండు వేల మెజార్టీతో గెలిపించినావు. మరి ఆడబడినవయ్యా, ఇది చూసుకోవాలని మా ప్రాంత ప్రజల విజ్ఞప్తి. ఏటంబడి గ్రామాలు ఈ ప్రాంతంలో ఉసుక నడవని నన్ను నడవనియాలో ఏడో తారీఖు నాడు నడుస్తుంది. వాడికి నడవబట్టి మూడు రోజులంట మేము ఉసుక క్వారీలోనే ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద ఎమ్మెల్యే గారు చర్య తీసుకోవాలి. దీని మీద పిలుపునిస్తే మేమందరం కూడా మేము ముందుంటామని కోరుకుంటున్నాం. మీరు చేయకపోతే ఈ ప్రాంత ప్రజలు రేపు గ్రామాలలో కూడా మిమ్మల్ని తిరగనీయరు. ఇట్లు మీ నారగోని అంజయ్య, లక్ష్మీదేవి కాల్వ మాజీ సర్పంచి. ఈ ఏటమ్మటి పరివార ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరం కూడా చైతన్యం కావాలి. గ్రామ గ్రామాన ఎమ్మెల్యే గారు మాట నిలబెట్టుకోమని పోస్టుల ద్వారా, వీడియోల ద్వారా మనం వారికి చెప్పాలని నా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం ఈ తుంగతుర్తి నియోజకవర్గం ప్రజలకి.